హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రంలో టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఈరోజు చాలామంది అభ్యర్థులు సార్ మాకు ఇంగ్లీష్ మీడియం స్కూల్ అసిస్టెంట్ లేదా పేపర్ 2 కూడా కావాలి అని అన్నారు. మీకు ఏది కావాలంటే రెడీ చేసాము. సో ఇది ఇంగ్లీష్ మీడియం తెలంగాణ. దీంట్లో మొత్తము ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయంటే 4 సబ్జెక్టులు ఉన్నాయి. Physics content, physics methodology, social content, social methodology, next biology content, biology methodology, maths content, maths methodology. మొత్తం 8 బుక్స్ రెడీ చేసాం ఇంగ్లీష్ మీడియం. అంటే ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. anupublication ఉన్నంత వరకు తెలంగాణ మరియు ఆంధ్ర మిత్రులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో మొత్తము టోటల్గా చేసేసాము. ఈరోజు ఈ ఇంగ్లీష్ మీడియం వాళ్ళందరికీ కూడా తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం అందరికీ కూడా ఈ బుక్స్ని పంపిస్తున్నాం. ఇది ఏపీకి సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం ఏపీ, అది తెలంగాణ సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం పేపర్ 2 అది స్కూల్ అసిస్టెంట్. ఏపీకి మీకు school assistant, TGT, PGT, school assistant, TGT, పీజీటీకి ఉపయోగపడే విధంగా మీకు సబ్జెక్ట్స్ని తయారు చేసాము. కాబట్టి andhrapradesh లో ఉన్నటువంటి DSC యువత అందరూ కూడా anupublication ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో anupublication ఇంక ఏ పబ్లికేషన్ చూడరు. మధ్య మధ్యలో చాలా రకాల పబ్లికేషన్ వస్తూ ఉంటాయి, తుఫాన్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ anupublication అనేది ఎండ ఎండ ఎప్పుడు ఉంటానుంటుంది, ఎప్పుడు ఉంటానుంటుంది. తుఫాను అప్పుడప్పుడు వస్తుంది, పోద్ది, మళ్ళీ కనపడదు. కాబట్టి రకరకాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, గాల్లో కలిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఒకరైతే ఈ వీడియో చూస్తున్నాడు ముఖ్యంగా వాడు దొంగ వాడిని. ఎందుకంటే మన బుక్స్ ప్రతి బుక్ వాడి టేబుల్ మీద ఉంటుంది. మన ఫస్ట్ కస్టమర్ వాడు, ఒక పబ్లిషర్. దాంట్లో దీంట్లో అందరూ తెలంగాణ మరి andhrapradesh మిత్రులు. నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఎవరు జనరల్ ఎవరి గురించి మాట్లాడను, ఎందుకు చెప్తానంటే మా ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు ఆఫీసుకి వెళ్ళినప్పుడు, సార్ మీ బుక్స్ పలానా టేబుల్ మీద ఉంటున్నాయి సార్ అంటే, వాడు ఎందుకంటే వేరే వాళ్ళ బుక్స్ మన టేబుల్ మీద ఉండవు. ఎందుకంటే మన బుక్సే ఎందుకుంటే వాని దగ్గర అంటే ఏమి రాశారు, ఏమి కాపీ కొట్టాలి, ఎలా చేయాలి అంటే దొంగకి ఎప్పుడు కూడా ఇలాంటి దొంగ ఆలోచనలు ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళ విషయంలో, అలాంటి పుస్తకాల విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే మన బుక్స్ నుంచే కాపీయింగ్, మన బుక్ ఎట్లా ఉంటుందో అదే మక్కి మక్కి కాపీయింగ్. కాబట్టి అలాంటి వారి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. పుస్తకం కాపీ కొట్టకూడదండి, ఎవరి బుక్ కూడా కాపీ కొట్టకూడదు. ఎందుకంటే ఎవరి రైట్స్ వాళ్ళే, పొరపాటు చూడకూడదు. నేనైతే వేరే వాళ్ళ పుస్తకం చూడము. చూస్తే దాని సపోజ్ అది వైరస్ అనుకో, ఆ వైరస్ మనకు అంటుతుంది. మీరు కూడా అంతే, మీరు కూడా ఏం చేయాలి, ఎవరైతే మంచి మెరిట్స్ ఉంటారో వాళ్ళనే చూడండి, వాళ్ళ ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళనే రూమ్లో పెట్టుకోండి. గలీజ్ వాళ్ళని, అదేవిధంగా తిరుగుబోతు వాళ్ళని, ఈ విధంగా వాళ్ళని దూరం పెట్టండి. ఎందుకంటే మీరందరూ తెలంగాణ అభ్యర్థులు, ఏపీ అభ్యర్థులు అందరూ కూడా పాపం చాలా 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 కష్టపడి చదువుతున్నారు. మీకు రావాలి, ఉద్యోగం రావాలి, అదే నా తపన. సో ఆ ఉద్దేశంతో మీకు ఇంకా ఆల్ ఇన్ వన్ కూడా ఇస్తున్నాం. ఆల్ ఇన్ వన్ కూడా ఎవరి గ్రీన్కి వెళ్ళిపోతుందండి. ఆల్ ఇన్ వన్ తెలంగాణ అభ్యర్థులకి ఇది ఈ ఆల్ ఇన్ వన్ ఒకటి. అదేవిధంగా సోషల్ వాళ్ళు అయితే మ్యాథ్స్ అండ్ సైన్స్ అయితే మ్యాథ్స్ అండ్ సైన్స్, ఈ మూడు మ్యాథ్స్ అండ్ సైన్స్ ఇది సెట్. అదేవిధంగా సోషల్ మెథడాలజీ అండ్ కంటెంట్ ఇది ఒక సెట్. ఈ విధంగా అదేవిధంగా ఎస్జిటి అంటే మనం ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి రిలీజ్ చేసినటువంటి బుక్స్ ఏంటంటే SGT 8 బుక్స్, 2 SGT Telugu medium 8 books. Next TET paper 1, TET paper 1 6 books. Next TET paper 2 social 2 + 3 5 books, అంటే 150 మార్క్స్కి 5 books. Next TET paper 2 maths and science 6 books. So all this. అదేవిధంగా నెక్స్ట్ Model papers, TET model papers, TET model paper, paper 1, TET model papers, TET model papers, paper 2, paper 2 social and maths and science. So all these books which have been released, మీరంతా చక్కగా చదువుకోండి. గ్యారంటీ మార్క్స్, టెట్లో గ్యారంటీ 145, 150 out of 150. అదేవిధంగా DSC అయితే post guarantee, post guarantee undoubtedly sure. ఆ విధంగా మీకు తెలంగాణ రాష్ట్రం మరియు andhrapradesh రాష్ట్రంలో మీకు బుక్స్ ఆ విధంగా ఇచ్చాము. కాబట్టి ప్రతిరోజు అభ్యర్థులు అందరూ కూడా చేస్తున్నారు. మీకు ఒకవేళ ఇంటికి పంపించాలి, మేము బయటకు మార్కెట్కి వెళ్ళలేము, బుక్ షాపులకి వెళ్ళలేము అన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆన్లైన్ చేసుకుంటున్నారు, వెబ్సైట్కి వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా టెలిఫోన్ ద్వారా, ఫోన్ ద్వారా ఫోన్పే చేపించేసేసి చేసుకుని ఇవన్నీ చేస్తున్నారు, బుక్ షాపుల్లో తీసుకుంటున్నారు. ఈ విధంగా మీరందరూ కూడా సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలి, ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వాలి, ప్రతి ఒక్కరు చదవాలి, ప్రతి ఒక్కరు ఎదగాలి అనేటటువంటి ఉద్దేశంతో నేను దీనికి సంబంధించి తెలంగాణ మరియు andhrapradesh అభ్యర్థులందరికీ కూడా నేను నా రిక్వెస్ట్ ఏంటంటే, తెలంగాణ మరియు andhrapradesh నాకు ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు కాబట్టి మిమ్మల్ని ఇద్దరిని కూడా ఎక్కడ కూడా వీక్ కానికోకుండా ఎప్పటికప్పుడు బ్యాలెన్స్గా మెయింటైన్ చేసుకొస్తున్నమాట. కాబట్టి మీ ఎవరైతే మీరందరూ కూడా పుస్తకాలు తీసుకున్నారో, బుక్స్ తీసుకున్నారో వారందరికీ కూడా free app, free education ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో మీకందరికీ కూడా తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రం చాలామంది ఇప్పుడు చాలామంది ఫోన్ చేస్తున్నారు. సార్ నేను పేదరికంలో ఉన్నాను సార్, నేను కష్టపడే నాకు చాలా డబ్బులు లేవు సార్, పేదరికంలో ఉన్నాను సార్, సార్ నేను హ్యాండిక్యాప్డ్ సార్, సార్ నాకు ఏమైనా హెల్ప్ చేయండి సార్ అని ఒక ఘోష పెడుతున్నారు. అలా ఆ విధంగా ఆదాయాలు పడిపోయినాయి అన్నమాట. పిల్లల యొక్క ఆదాయాలు, పేరెంట్స్ యొక్క ఆదాయాలు పడిపోయినాయి. పాపం బుక్స్ కొనాలి, 1500 రూపాయలు పెట్టి పుస్తకం కొనాలి అంటే చాలా ఇబ్బంది పడిపోతున్నారు. సో ఆ ఉద్దేశంతోనే మీకు నేను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేటటువంటి దృక్పథంతో రేపు మీకు బయాలజీ మెథడాలజీ చెబుతున్నారు. ప్రతిరోజు ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చి ఆ కంటెంట్లో పెడుతున్నారు. మీరు చేయాల్సింది ఏంటంటే ఎక్కడ కూడా ఆన్లైన్కి వెళ్ళొద్దు. ఆఫ్లైన్ అంటే మీ ఇష్టం, ఆఫ్లైన్ అంటే నేను చెప్పను, అది మీ ఇష్టం. ఆఫ్లైన్ వెళ్ళండి, వెళ్ళకపోండి, కానీ ఎక్కడ కూడా నో ఆన్లైన్, నో ఆన్లైన్. ఎందుకంటే we are going to give free education. మీ దగ్గర బుక్స్ ఉంటే చాలు, బుక్స్ ఉంటే చాలు, ఆన్లైన్ ఫ్రీ. ఇంకోటి కూడా తీసుకొచ్చా, టెస్ట్లు కూడా, గ్రాండ్ టెస్ట్లు కూడా, అన్లిమిటెడ్ గ్రాండ్ టెస్ట్లు. ఎస్, దమ్ముంటే ఎవరన్నా పెట్టమనండి. బయట మార్కెట్లో ఈ ఛానల్ నడిపేటటువంటి ఎవరైనా ఉంటే ఫ్రీ గ్రాండ్ టెస్ట్లు పెట్టమనండి. మీరు ఎస్ అడగండి. మాకు అను పబ్లికేషన్లో బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫ్రీ వీడియోస్ ఇచ్చారండి. అదేవిధంగా గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నారు. ఎస్, వీడియో ఎస్ ఎవరికి ఓన్లీ బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే. వీడియోస్ మరి మీకు ఇంకా కావాలి అంటే వీడియోస్ తీసుకోండి, వీడియో తీసుకోండి. కాబట్టి బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మొత్తం ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేటటువంటి దృక్పథంతో మీకు ఆన్లైన్ నో ఎక్కడ కూడా మీరు తీసుకొస్తారు. Next tests, these are very very important. Free టెస్ట్లు కండక్ట్ చేస్తాం. మాకు 1000 రూపాయల టెస్టులు, 1000 రూపాయల టెస్టులు, ఏది గ్రాండ్ టెస్ట్. మేము ఇచ్చినటువంటి క్వశ్చన్స్ వేరే వాళ్ళు ఇవ్వమనండి, వేరే వాళ్ళు ఇవ్వమనండి. దమ్ము దమ్ము. ఎందుకంటే నేను 2 DSCలో డిస్ట్రిక్ట్ ఫస్ట్ కాబట్టి వేరే వాళ్ళు నేను ఇచ్చినట్టుగా, మా టీం ఇచ్చినట్టుగా క్వశ్చన్స్, ఆ క్వశ్చన్స్ దిగాలి, ఆ క్వశ్చన్స్ నుంచే దిగాలి. ఇచ్చినట్టుగా వేరే వాళ్ళు ఇవ్వమనండి, అడగండి. సార్ అను పబ్లికేషన్లో ఫ్రీగా ఇస్తారు, మీరు కూడా ఇవ్వండి అని అడగండి. ఆ విధంగా మీరు చేస్తేనే మీరు సక్సెస్ అవుతారు. ఎక్కడ కూడా ఆన్లైన్ తీసుకోవద్దు. ఈ వీడియో చూస్తున్నటువంటి తెలంగాణ మరియు andhrapradesh పిల్లలు ఎక్కడ కూడా చేయొద్దు. ఫ్రీగా అయితే తీసుకోండి. ఎవరైనా ఫ్రీగా, మేము కూడా ఫ్రీగా జరుగుతుందో చూడండి. అను పబ్లికేషన్ చూసి ఇంకొక ఛానల్ వాళ్ళు కూడా ఫ్రీగా ఇస్తారు చూడండి. జరగపోతా పడండి. ఎస్, రావాలి, ఫ్రీగా రావాలి, యాప్ ఫ్రీగా ఇవ్వాలి, బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ ఫ్రీగా ఇవ్వాలి. ఎస్, మన వీడియోస్ మ్యాథ్స్ కానీ ఏ ప్రతి ఒక్కరు ఇంకో ఫ్రీగా ఇస్తున్నాం అనుకుని ఎక్కడ కూడా క్వాలిటీ తగ్గదు, ఎక్కడ కూడా క్వాలిటీ తగ్గదు. క్వాలిటీ పెంచుతామే కానీ ఎక్కడ కూడా తగ్గదు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది ఈ వీడియో ప్రతి పిల్లవాడికి, ప్రతి అభ్యర్థికి, ప్రతి వానికి చేరే విధంగా చూడండి, చదవండి, ఎదగండి.
చదవండి, ఉద్యోగం సంపాదించండి. ఎందుకంటే నేను నిరుద్యోగిగా ఉన్నప్పుడు విపరీతమైనటువంటి కష్టాలు పడ్డా అనమాట. అంటే పుస్తకాలు కొనటానికి డబ్బులు లేక, స్కూల్కి వెళ్ళటానికి డబ్బులు లేక, కాలేజీకి వెళ్ళటానికి డబ్బులు లేక, సైకిల్ బాగు చేసుకోవడానికి డబ్బులు లేక చాలా ఇబ్బంది పడ్డాం. కాబట్టి మీ ఇబ్బందులే నా ఇబ్బందులుగా ఫీల్ అయ్యి మరి ఈ అవకాశాన్ని ఇస్తున్నాను. కాబట్టి ఎక్కడ కూడా ఇంకోటి మరీ మరీ నొక్కి చెప్తున్నాను, psychology Shivapal sir excellent, efficient, extraordinary. మరి శివపాల్ సార్ని చూసి ఇంకొకటి ఎవరో వచ్చి మరి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా నేను గొప్ప నేను గొప్ప అంటే శివపాల్ సార్ లాగా చెప్పమానండి. ఒక పార్ట్లోనే శివపాల్ సారు మరి నిష్ణాతులు. అన్ని పార్ట్లు చాలామంది పర్సనాలిటీ చెబుతూ ఉంటారు, కూర్చుని చెబుతూ ఉంటారండి. ఇది చాలా నేరం. కూర్చుని చెబుతూ ఉంటారు క్లాస్లో. ఎప్పుడు కూడా క్లాస్లో కూర్చుని చెప్పకూడదు, మాటలు చెప్పకూడదు. ఇంకోటి ఉత్తమ మాటలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే మిమ్మల్ని ఆకట్టుకోవటానికి రకరకాల సైకాలజీలో ఉత్తమ మాటలు చెబుతూ ఉంటారు. ఎస్, సొల్లు వాగులు వాగుతూ ఉంటారు. ఎన్ని లేనటువంటి వీడియోస్ తీసుకోండి. మీకు ఇది సొల్లు వాగులు అవసరం ఇప్పుడు ఈ టైము వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇంకోటి కూడా ఈ మెంటార్షిప్ కానీ చాలామంది స్టార్ట్ చేస్తున్నారు అండి, అది కూడా వద్దండి. సో మెంటార్షిప్ వలన చాలా నష్టాలు ఉన్నాయి. మెంటార్షిప్ ప్రోగ్రాం వల్ల నష్టం ఉంది, నేను చెప్తాను మీరు. ఎస్, 5 లక్షల మంది అభ్యర్థులకు చెప్తున్నాను, మెంటార్షిప్ వలన చాలా నష్టం ఉంది. ఎందుకంటే వాళ్ళు చెప్పే వచ్చేది లేదు, సచ్చేది లేదు. 24 గంటల్లో 10 గంటలు అక్కడ ఉండాలి. మీరు చదవండి ఫస్ట్. చదవకోకుండా రూమ్లో ఉండి మెంటార్షిప్ జరుగుతుంది, అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అంటే దానివల్ల no use at all, no use at all. First priority బుక్కి ఇవ్వండి, సెకండ్ ప్రియారిటీ వీడియోస్ ఇవ్వండి, నెక్స్ట్ ఫస్ట్ ప్రియారిటీ బుక్స్తో పాటు టెస్ట్లు ఇవ్వండి. బాగా నెంబర్ ఆఫ్ టెస్ట్లో ఎవరైతే రాస్తారో వారు సక్సెస్, వారు సక్సెస్. 1000 రూపాయల విలువ చేసేటటువంటి టెస్ట్ బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఇప్పటి వరకు, ఈ రోజు లేదా రేపటి వరకు తీసుకున్నటువంటి వాళ్ళందరికీ, పాత వాళ్ళు ఏపీ అండ్ తెలంగాణ అభ్యర్థులకి ఎవరైతే బుక్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మీకు గ్రాండ్ టెస్ట్లు, అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఇవ్వమనండి. ఎవరన్నా దమ్మున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఇవ్వమనండి. ఎస్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ పోటీకి రావాలి. ఎస్, క్వాలిటీ వాళ్ళే, ఫ్రీగా ఇస్తాం కాదు. మీరు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి, చాలా దగ్గర టెస్టులు రాస్తున్నారు కదా, సపరేట్ సపరేట్గా టెస్టులు పెట్టి మరి చాలా మంది ఆపిస్తున్నారు కదా. అట్లా కాదు, టెస్టులు రాసినప్పుడు ఎట్లా ఉండాలంటే, ఎస్, నేను ఒక డిఎస్సి సాధించినటువంటి, 2 డిఎస్సిలు సాధించినటువంటి అభ్యర్థిగా నేను చెప్తున్నాను, ఒక టీచర్గా చెప్తాను, టెస్టులు ఎట్లా ఉండాలి, how test ఎలా ఉండాలి, టెస్ట్లో టెస్ట్ సిరీస్ కానీ సిరీస్ ఎట్లా ఉండాలి అంటే ఒకటి ఒకటి subject analysis. Subject analysis అంటే నువ్వు రాసేటటువంటి టెస్ట్ ఎట్లా ఉండాలంటే నిన్ను పూర్తి స్థాయిలో టెస్ట్ చేసే విధంగా ఉండాలి. అంటే ఒక క్వశ్చన్ పెడుతున్నావు అంటే ఆ క్వశ్చన్ 4-5 క్వశ్చన్స్కి సమానంగా ఉండాలి, ఆ ఏరియా మొత్తం రావాలి. అంటే అప్లికేషన్ కానీ, అదేవిధంగా మ్యాచ్ ఆఫ్ the following కానీ, స్టేట్మెంట్ రూపంలో కానీ, ఎలా కానీ ఆ ఏరియా మొత్తం కవర్ అవ్వాలి. అది ఒక. నెక్స్ట్ థింకింగ్ ఆలోచన పెంచే విధంగా ఉండాలి. ఆలోచన టెస్ట్ ఎట్లా ఉండాలంటే ఆలోచన పెంచే విధంగా ఉండాలి. మరి వీళ్ళు రాసేటటువంటి వీళ్ళు మిగిలినటువంటి వాళ్ళు అంటే నేను అందరిని అనట్లేదు, ఎవరైతే బిల్డప్లు దబ్బి టెస్ట్లు రకరకాల మిమ్మల్ని మోసం చేస్తారో వాళ్ళకి నేను చెబుతున్నా. ఎస్, ఎలా ఉండాలి టెస్టులు అంటే, ఎలా ఉండాలి టెస్టులు అంటే పిల్లవాడి యొక్క ఆలోచన శక్తిని పెంచే విధంగా టెస్టులు ఉండాలి, థింకింగ్ కెపాసిటీ పెరగాలి. నెక్స్ట్ ఇంకా ఏ విధంగా ఉండాలి? మీరు రాసేటటువంటి టెస్ట్లో గ్యారంటీగా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఎగ్జామ్లో వచ్చే విధంగా ఉండాలి. ఎగ్జామ్లో వచ్చే విధంగా ఉండాలి. ఇంకా ఏ విధంగా ఉండాలి అంటే అకాడమీ స్కూల్ బుక్స్ లేదా అకాడమీ స్కూల్ బుక్స్ బేస్ చేసే టెస్ట్ ఉండాలి. అంటే స్కూల్ బుక్స్ని బేస్ చేసే శ్రీ అను పబ్లికేషన్ బుక్స్ ఉన్నాయి. సో శ్రీ అను పబ్లికేషన్ బుక్స్ ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళు టెస్ట్లు ఈజీగా రాస్తారు, వాళ్ళు టెస్ట్లు ఈజీగా రాస్తారు. మీరు ఈ విధంగా తెలంగాణ మరియు andhrapradesh అభ్యర్థులు అందరూ ఫాలో అవ్వండి. చాలా అశాంతితో ఉండారు, చాలా అశాంతితో ఉండారు. సపోజ్ రేపు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత andhrapradesh రాష్ట్రంలో మరి మెగా DSC అంటున్నారు, వస్తే ఫస్ట్ మొదటి సంతకం మెగా DSC మీద అంటున్నారు. కాబట్టి రావచ్చు, రాకపోవచ్చు. వస్తే మీరు మెగా DSC వస్తుంది, రాకపోతే ఈ DSC continue అవుతుంది. కాబట్టి రెండు చాయిస్లు. కాబట్టి మీరందరూ కూడా andhrapradesh రాష్ట్రంలో అభ్యర్థులు అందరూ కూడా మీకు బుక్స్ ఇస్తున్నాం. చాలామందికి ఆన్లైన్, ఇంకోటి బుక్ షాపులో దొరకవు, andhrapradesh రాష్ట్రంలో బుక్ షాపులో దొరకవు. ఎందుకంటే మేము అన్ని తెప్పించేసేసి మేము ఎక్కడి నుంచే పంపిస్తున్నాం.
ANU PUBLICATION office నుంచి పంపిస్తున్నాం. కాబట్టి మీరు ప్రతిరోజు ప్రతిరోజు బుక్ చదవండి. ఒక రీడింగ్ అనేది ఒక వ్యసనంలాగా అవ్వాలి. రీడింగ్ అనేది ఒక వ్యసనంలాగా అయిపోవాలన్నమాట. ప్రతిరోజు బుక్స్ చదవండి, వీడియో చూడండి, టెస్ట్లు రాయండి. రేపు 20వ తారీఖు నుంచి, 20వ తారీఖు నుండి గ్రాండ్ టెస్ట్లు అప్లోడ్ అవుతున్నాయి. 20వ తారీఖు నుండి అంటే గ్రాండ్ టెస్ట్ అంటే టెస్ట్ సిరీస్. అంటే ఎలా ఉంటాయి ఈ టెస్ట్ సిరీస్ అంటే, మీకు టెస్ట్ సిరీస్ ఎస్జిటి తీసుకుంటే ఎన్ని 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 బిట్లు? 160. 160 AP and Telangana, AP and Telangana 160. కాకపోతే తెలంగాణలో కొన్ని సబ్జెక్టులో బిట్లు కొంచెం ఎక్కువ ఉండొచ్చు, andhrapradesh సబ్జెక్టులో కొంచెం తక్కువ ఉండొచ్చు. కాబట్టి టోటల్ 160. నెక్స్ట్ అదేవిధంగా school assistants, SA school assistant, ఇవి కూడా 160. స్కూల్ అసిస్టెంట్ ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి? ఒక్క తెలంగాణ మరి ఏపీ, నేను తెలంగాణ మరి ఏపీ గురించి చెప్తున్నాను, ఒక తెలంగాణకు ఒక ఏపీ గురించి కాదు. ఏమేమంటే ఒకటి సోషల్ టెస్ట్ సిరీస్, 2 maths test series, 3 biology test series, 4 social test series, maths test series, biology test series, 4 English literature English. ఎవరిని కూడా వదలం, మాకు మీకు అందరికి రావాలి. Next 5 Telugu test series, 6 physics. మాకు టైం ఉంటే ఇంగ్లీష్ మీడియం కూడా పెడతాం. ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ ఇవ్వలేరు మాకు. ఒకవేళ ఈ టైం ఉంటే టెస్ట్ సిరీస్ కూడా అవి మీ ఇంగ్లీష్ వాళ్ళకు ఇంగ్లీష్ మీడియంలో కూడా పెడతాం. కాబట్టి సో ఈ విధంగా మొత్తం 160 మార్క్స్తో బిట్లతో టెస్ట్ సిరీస్ రేపు 20వ తారీఖు నుంచి అన్ని సబ్జెక్టులు ప్రారంభమవుతున్నాయి. మీరు చేయాల్సింది ఏంటంటే, ఇప్పటి నుంచి మీరు చేయాల్సింది ఏంటంటే, అప్పటికి అంటే ఇప్పుడు ఒక 5-6 రోజులు ఉన్న టైం, 4-5 రోజులు ఉన్న టైము, మీ దగ్గర ఉన్నటువంటి అను పబ్లికేషన్ బుక్స్ని గ్యాదర్ చేసి ఆ పబ్లిక్ ఆఫీస్ నుంచి కానీ, అదేవిధంగా బుక్ షాపుల నుంచి కానీ, ఆన్లైన్ ద్వారా కానీ మీరందరూ కూడా చేయాల్సింది ఏంటంటే గ్యాదర్ చేసేసి ఒకసారి రీడింగ్ కంప్లీట్ చేసేసుకుని మీరు ఈ టెస్ట్ సిరీస్కి రెడీ అయిపోయి మీరు మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. Test your self. మీ అందరికి మీరు టెస్ట్ చేసుకోండి. మీకు ఉద్యోగం వస్తుందా రావట్లేదని మీకు అర్థమైపోద్ది.
ఎవరో చెప్పవసరంలా, ఎవరి కోసమో వెయిట్ చేయవసరంలా, మీకు ఉద్యోగం వస్తుందా రాదా అనేటటువంటిది మీకు తెలిసిపోతుంది. మీకు ఎలా తెలిసిపోతుంది అంటే మీరు రాసేటటువంటి టెస్ట్ని బట్టి, మీకు వచ్చేటటువంటి మార్కులను బట్టే తెలిసిపోతుంది. కాబట్టి టెస్ట్ సిరీస్ రాయండి, అద్భుతాలు సాధించండి. అను పబ్లికేషన్ ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. మన పబ్లికేషన్ చూసి వేరే వాడు కూడా ఫ్రీగా ఇస్తాడు, వేరే వాడు కూడా, వేరే పబ్లికేషన్ ఛానల్ వాళ్ళు కూడా మీకు ఫ్రీగా ఇస్తాడు. ఛానల్ ఫ్రీగా వస్తుంది, అదేవిధంగా వీడియోస్ ఫ్రీగా వస్తాయి, అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఫ్రీగా వస్తాయి. క్వాలిటీలో పోటీ పడాలి, క్వాలిటీలో కూడా పోటీ పడతారు. అందువల్ల పోటీ ఉండాలి. పోటీ అనేటువంటి నేను కోరుకుంటా, పోటీ సమలేవల్లో పోటీ ఉండాలి, సమలేవల్లో పోటీ ఉండాలి. మీరు కూడా ఏం కోరుకుంటారంటే మీరు కూడా సమలేవల్లో పోటీ పడాలి. అంటే మీరు హై స్థాయిలో ఉండి ఇంకో లో స్థాయిలో ఓడితో పోటీ కాకుండా మీరు సమలేవల్లో పోటీ పడాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి, భయపడొద్దు, ఎవరు కూడా భయపడొద్దు. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ అయ్యే విధంగా చూడండి. Thank you.